సార్ విన్నారు కదా సార్, మీరేమంటారు వీళ్ళ గురించి?
రోహిత్ అమ్మ నాన్న గురించి ఏం చెప్పిందాక?
సార్,
నాన్నగారు
నాన్నగారు చిన్నప్పుడు Yes sir.
చనిపోయారు. అమ్మ
అమ్మ హాస్టల్ వేసింది సార్.
హాస్టల్ వేసి నిన్ను తర్వాత సైకాలజీ ఏమైనా ట్రీట్మెంట్ చేయించారా ఏమన్నా?
కొంతకాలం తర్వాత
మెంటల్ హాస్పిటల్లో చిన్న యాక్సిడెంట్ అయితే సార్.
ఫ్రెండ్ కొడితే. మేడం, ఇక్కడ రోహిత్ ఇక్కడ వచ్చి కూర్చున్నప్పుడు చాలా పవర్ఫుల్గా మొదలుపెట్టాడు. అంటే తన మీద పడినటువంటి ఇది ఏదో విధంగా తుడిచేసేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఒక ఫైట్ అనేది స్టార్ట్ చేశాడనమాట. ఆ అమ్మాయిదే తప్పండి, ఆ అమ్మాయికి నలుగురు ఉన్నారు, చీరల పక్క నుంచి ఇలా అన్నాడు, వాటర్ గ్లాస్ తీసుకొచ్చింది, ఏదేదో మాట్లాడటానికి ట్రై చేశాడు. కానీ కట్ చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత కంప్లీట్గా మెత్తబడిపోయి ఏమీ లేదు ఇక్కడ అంటే అతను అతని ఆలోచనలో ఏంటంటే చిన్నప్పటి నుంచి బాండ్స్ అనేటటువంటిది క్లియర్ కట్గా ఫార్మ్ అవ్వలేదు. చైల్డ్హుడ్ నుంచి ఫాదర్ చనిపోవటము, అమ్మ ఏమో వచ్చి ఇతను తీసుకెళ్ళి హాస్టల్లో పెట్టటము, హాస్టల్ నుంచి ఎవరితో ఫ్రెండ్తో ఎవరితోనో గొడవ అయ్యి అతను తల పగిలేటట్టు ఎవరో కొట్టటము, ఆ తర్వాత సైకలాజికల్ హాస్పిటల్లో పెట్టటము, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ between that four and half to five years or ten years మధ్యలో ఎక్కడైతే కనుక విలువలు, బంధాల గురించి అర్థం చేసుకోవటం, ప్రేమ ఆప్యాయతలు, తల్లిదండ్రులు ఇచ్చేటటువంటి ఆ ప్రేమ ఆప్యాయతలను అర్థం చేసుకుని అవన్నీ కూడా ఎదుగుదలకి, ఒక చైల్డ్ యొక్క ఎదుగుదలకి ఒక బలమైనటువంటి ఇండివిజువల్, ఒక అడల్ట్ కింద ఫార్మ్ అయ్యి ఒక సొసైటీకి విలువలు నేర్పించేటటువంటి వ్యక్తిగా మారాలి అంటే అవన్నీ కూడా ఆ ఇయర్స్ అనేటటువంటిది చాలా గోల్డెన్ ఫేస్ అనమాట. అందుగురించే తల్లిదండ్రులకు పెంచేటటువంటి తల్లిదండ్రులు పిల్లల్ని పెంచి చెప్ప ఏమంటామంటే కేవలం మీరు ఏదో స్కూల్ ఫీజులు కట్టాలి, బట్టలు కొంటాలు, తిండి పెట్టాలి కాదు, మంచి వాతావరణాన్ని ఇవ్వండి అని చెప్పి. కానీ ఇక్కడ రోహిత్ ఏ విధంగా దురదృష్టవంతుడు అంటే కనుక అటువంటి వాతావరణాన్ని ఇవ్వటానికి తల్లిదండ్రులే లేనటువంటి పరిస్థితి రావటంతో అతను ఏంటంటే హాస్టల్లో పెరగటం, అక్కడ ఫ్రెండ్స్తో గొడవలు పడటం, ఇంకా అక్కడి నుంచి కొట్లాట్లకు దిగటం, తలకి గాయం అవటం, సైకలాజికల్ హాస్పిటల్కి వెళ్ళటం, తర్వాత తాగుడికి బానిస అవటం, పక్కదో పట్టటం, ఇంకా జల్సా పురుషుడిలాగా పెరగటము, ఏ బంధాలు లేకుండా ఒక ఫ్రీ బర్డ్ లాగా పెరగటం అనేటటువంటిది బహుశా అతనికి అలవాటు అయింది అనేది ఈ పాటికి మనకు అందరికీ అర్థమైంది. అయితే ఇప్పుడు యూజువల్గా రోహిత్ లాంటి మెంటాలిటీస్కి ఎలా ఉంటాయంటే ఒక కమిట్మెంట్ అనేటటువంటిది నచ్చదనమాట. కమిట్మెంట్ అంటే ఒక కంటిన్యూస్గా ఒక బాధ్యత తీసుకుని ఒక ఒకే అమ్మాయిని నమ్ముకుంటూ, లేదంటే రెగ్యులర్గా ఒక రెస్పాన్సిబుల్గా ఇంటికి రావటము, డబ్బులు సంపాదించటము, లేదంటే సంపాదించిన డబ్బులు ఎక్కడన్నా ఏదైనా కొంటాము, ఈ పద్ధతులు అతనికి నచ్చవు. అది ఒక బరువుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అతనికి కావాల్సింది ఏంటంటే ఒక ఫ్రీ బర్డ్ లాగా వదిలేయాలి, ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, ఏ టైం కన్నా రావచ్చు, తాగొచ్చు, తిరగచ్చు, ఏదన్నా. అయితే ఏంటంటే ఇతనికి కంప్లీట్గా ఆపోజిట్ పర్సనాలిటీ స్వప్న వచ్చింది. ఆ అమ్మాయి ఏంటంటే ఒక పద్ధతి కల కుటుంబం, తల్లిదండ్రులు సంబంధాలు తీసుకొచ్చేటప్పుడు అబ్బాయి బాగున్నాడు, ఎర్రగా బొర్రగా ఉన్నాడు, సంపాదిస్తున్నాడు, ఇవన్నీ ఒకటే కాకుండానే ఆ బ్యాక్గ్రౌండ్లో అంటే అతనిది కూడా దురదృష్టకరమైనటువంటి బ్యాక్గ్రౌండే, దాన్ని ఏం మనం కించపరచట్లేదు, నిందించట్లేదు, వేలెత్తి చూపెట్టట్లేదు. కానీ ఇటువంటి పద్ధతి అయినటువంటి కుటుంబం విలువల మధ్యనటువంటి పెరిగినటువంటి ఒక ఆడపిల్ల ఈ విధంగా ఉండేటటువంటి అబ్బాయితో అసలు మెలగలదా, అసలు వీళ్ళ వ్యక్తిత్వాలు రెండు కలిసేటటువంటి దానికి అవకాశం ఉంటుందా అనేటటువంటి బేసిక్ ఎంక్వైరీ బహుశా స్వప్న మీ తల్లిదండ్రులు చేయలేదు ఇక్కడ. సి తల్లిదండ్రులు ఈ అబ్బాయికి దూరం అవటము, సైకలాజికల్ హాస్పిటల్ ఇవన్నీ తీసి పక్కన పెట్టండి కాసేపు. ఈ అబ్బాయి ఎలాంటి వాడు అనేటటువంటి వ్యక్తిత్వం ఎలాంటిది అనేది ఇరుగు పొరుగును మనం కనుక్కుంటే కనుక నువ్వు ఫస్ట్ నైట్ రోజు ఆ గంటలోనే గ్లా పాల గ్లాస్ పట్టుకుని వెళ్తేనే అసలు ఈ వ్యక్తి ఏంటి అనేది నీకు తెలిసిపోయింది. అలాంటిది ఊరు వాడ ఇరుగు పొరుగు అసలు రోహిత్ ఎవరు అనేటటువంటిది ఈజీగా చెప్తారు. ఏమాత్రం ఎంక్వైరీస్ చేయకుండా మీ పేరెంట్స్ సింపుల్గా వచ్చాడు కుర్రోడు, చేసేసాం పెళ్ళి అయిపోయింది కదా అని అనుకున్నారు. చూడు ఎంత దారుణాతి దారుణం, ఇరవై నాలుగు గంటల్లోపే పెళ్ళైనటువంటి ఇరవై నాలుగు గంటల్లోపే నీ భర్తకి నీకంటే ఆ మందు బాటిల్ మీదే ఎక్కువ ఇది ఉంది, ఇంట్రెస్ట్ ఉంది అనేది తెలిసిపోయింది. ఆఖరికి నువ్వు తీసుకొచ్చినటువంటి పాల గ్లాసుల్లోనే ఆ పాల గ్లాసులోనే అది కలుపుకుని తాగేటటువంటి మనిషి ఇంకా అతనితో జీవనయానం ఎలా ఉంటుంది అనేది నీకు అప్పటికే అర్థమైపోయింది. ఇది ముందే తెలుసుకుంటే బాగుండేది కదా అని చెప్పి పోనీ సరే, ఇందాక నేను నువ్వు వస్తూ వస్తూనే ఇంకో ప్రశ్న కూడా అడిగా, అమ్మ మరి అంత మరి ఆ క్యారెక్టర్ తెలిసినప్పుడు మళ్ళీ ఇంకో ఆడపిల్లని తీసుకొచ్చి భూప్రపంచమే పడేస్తే ఆ అమ్మాయి భవిష్యత్తు ఏమైపోతుంది అనేటటువంటిది ఆలోచన లేదా? కొద్దిగా జాగ్రత్త పడి ఉంటే కనుక, ఎందుకంటే తెలివైనటువంటి ఆడపిల్లవి నువ్వు, చక్కగా నెరేట్ చేసావు మొత్తం నీ స్టోరీ అంతా, నీ బాధ అంతా, నీ గాథ అంతా ఎంతో చక్కగా మాట్లాడావు. అలాంటి ఆ అమ్మాయివి నువ్వు కొద్దిగా ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త పడి ఉంటే కనుక ఈ రోజు నువ్వు ఇక్కడ కూర్చుని తీసుకునేటటువంటి నిర్ణయం చాలా ఈజీగా ఉండేది అని.
సార్ అందుకే మీ దగ్గరికి వచ్చాను సార్. ఏదో ఒకలా మార్చైనా దారిలో పెట్టి కొంచెం.
చాలా పాజిటివ్గా మారచ్చమ్మా. నేనేమంటున్నానంటే రోహిత్, నేను నేనేమనుకుంటున్నానంటే బహుశా అతను మానసికంగా స్టేబుల్గా లేడేమో అని అనిపిస్తుంది. స్పీడ్గా ఊపందుకున్నటువంటి అబ్బాయి ఇరవై నిమిషాల తర్వాత కంప్లీట్గా చల్లబడిపోయి, ఏం రోహిత్ ఇది నిజమేనా, నిజంగా నీ భార్య అంటే ఎక్కడ కూడా నీకు ఎదురు ఎదట్లేదు, నీ గురించి వాదించట్లేదు, చల్లబడిపోయాడు మనిషి. అంటే అంత స్పీడ్గా అయినటువంటి అబ్బాయి అలా చల్లబడిపోయాడు అంటే కనుక ఎక్కడో అతనికి ఆ సైకలాజికల్ ఆ బ్యాలెన్స్ లేదు. అది అది తాగుడు అనేటటువంటిది అలవాటు ముందు కూడా ఉంది, తాగుడు కాస్త దాన్ని ఇంకా విచ్ఛిన్నం చేసి ఇంకా భయంకరమైన పరిస్థితి తీసుకొచ్చేసి ఈరోజు అతను ఏం మాట్లాడుతున్నాడు, తన సొంత భార్య గురించి ఎంత చండాలంగా మాట్లాడుతున్నాడు, ఎంత పబ్లిక్ ప్లేస్లో ఎంత పరువు తీస్తున్నారు. నాకంటూ ఒక ఆడపిల్ల ఉంది, నా భార్య మీద నా గౌరవం లేకపోయినా రేపొద్దున నా ఆడపిల్ల భవిష్యత్తు ఏముంటుంది, ఇలాగ పబ్లిక్గా నేను ఇలా మాట్లాడిన ఆ తల్లి తల్లి గురించి మాట్లాడితే రేపు ఆ బిడ్డ పరిస్థితి ఏంటి అనేటటువంటి ఆలోచన కూడా లేనటువంటి ఇంబ్యాలెన్స్లో అతను ఉన్నాడు. దానికి తాగుడు అనేటటువంటిది ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తుంది అన్నట్టు నాకు అనిపిస్తుంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే రోహిత్, ఒక్క టూ మినిట్స్ విన్నాను. బహుశా నీకేంటంటే నీ లైఫ్లో ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది బంధము, ఎక్కడ ఎలా వ్యవహరించాలి, బాధ్యత అనేటటువంటిది ఏంటి అనేటటువంటిది చెప్పేటటువంటి వాళ్ళు నీకు లేకపోవటం ఉంటుంది. చాలా సందర్భాల్లో మనం ఏమంటాం, అరే తల్లిదండ్రులు ఇంత చెప్పినా వినలేదు, ఇరుగు పొరుగు ఇంత చెప్పినా వినలేదు అంటారు. కానీ నీ దురదృష్టం ఏంటంటే నీకు అలా చెప్పేటటువంటి వాళ్ళు లేకపోవటం వల్ల ఏ రోజుకు ఆ రోజు సంతోషం, సుఖం, ఆనందంలో మునిగిపోయావు. నీకు బరువు బాధ్యతలు అనేటటువంటిది అర్థం కాలేదు. నేను ఒకే ఒక మాట అంటాను ఈరోజు, నీలో కూడా ఒక మంచి యాంగిల్ ఉంది, ఒక మంచి మానవత్వంతో కూడినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, అతన్ని మనం తట్టి లేపాలి. నువ్వు ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక పెళ్ళి అనే బంధంలో ఉన్నావు, దానికి ఒక ఒక బిడ్డ బిడ్డను కన్నావు నువ్వు. నీలో మార్పు రావటానికి two hundred and ten percent ఉంది. ఎందుకంటే నీకు ఆ తాగుడు అనేటటువంటి వ్యవహారమే తప్ప, లేదండి నన్ను కాదు వేరే ఆడవాళ్ళు నీ అది అది అని చెప్పి ఆ మోసపూరితమైనటువంటి బుద్ధి అయితే నీకు లేదు. ఆ అమ్మాయి నీకంటే ముందు వచ్చి ఏదో నీ గురించి చెప్పింది కాబట్టి నువ్వు పోటాపోటీగా ఇక్కడ వచ్చి ఆ అమ్మాయి గురించి నాలుగు అంశాలు చెప్పి త్వర చల్లబడిపోయావే కానీ నీలో కూడా ఒక మంచి గుణం ఉంది. ఆ మంచి గుణాన్ని మనం తట్టి లేపితే కనుక మీ ఇద్దరు కలిసి ప్రయాణం చేయడానికి చాలా అవకాశం ఉంటుంది అన్నది నా అభిప్రాయం.
సార్, ఇంటి పక్కన వాళ్ళకి అలా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.